పాడ్యమి రోజున ముందుగా శుభ్రంగా నేలని పసుపుతో అలికేసి దాని మీద ఇలా ముగ్గులు పెట్టుకుని తులసమ్మని పెట్టుకున్నాను. జనరల్గా రివర్ దగ్గర చేసుకోవాలి, నది దగ్గర చేసుకోవాలంటారు. కనీసం నది దగ్గర కుదరని వాళ్ళు ఇప్పుడు ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా అపార్ట్మెంట్ కల్చర్లో. అలాగే ఇంట్లోనే పసుపు రాసి ముగ్గులు వేసి ముందుగా పసుపు ఆకు మీద పసుపు గణపతిని చేసుకోవాలి. పసుపు వినాయకుడిని చేసుకోవాలి. ముందుగా పసుపు పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీపారాధన చేసుకోవాలి. ముందుగా పసుపు వినాయకుడిని చేసుకుని ఉంచుకున్నాం కానీ ఆ వినాయకుడికి బొట్టు పెట్టలేదు. మనం పూజ చేసే టైంకి బొట్టు పెట్టాలి కానీ ముందుగా పెట్టి ఉంచకూడదు. అందుకని ప్రస్తుతం ముందు దీపారాధన చేసుకొని ఎప్పుడైనా ఏకహారతి వెలిగించిన తర్వాత ఒకసారి నీళ్లు అద్దుకొని తర్వాత కొద్దిగా కుంకుమ పెట్టి ఆ తర్వాత దీపారాధన చేసుకోవాలి. 3 ఒత్తులతోటి దీపారాధన చేసిన తర్వాత దీనికి కూడా కుంకుమ పెట్టి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి దీపారాధనకి. అలా చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా మనం వినాయకుడికి కుంకుమ పెట్టుకొని ఇప్పుడు మనం ఈ పసుపు వినాయకుడికి కొద్దిగా కుంకుమ అద్దుకొని ఇప్పుడు మనం పూజ చేసుకుందాము. ఆచమనం చేయాలి ఫస్ట్. ఓకే సార్, నారాయణ సార్, మాధవ సార్, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకృష్ణాయ పద్మనాభ దామోదరాయ నమః, కృష్ణాయ నమః, సదాన వజ్రాయ నమః, అనిరుద్ధాయ పురుషోత్తమాయ నమః, దక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంత భూత పిశాచేత బ్రహ్మ కర్మ సమారభే ఓం భువన్ సుభవన్ జనం మనో తపం చాతుర్ణ్యమర్ఖ్యోదస్య మహి ధియో యోన ప్రచోదయాత్. మా పద్ధతి బ్రహ్మ భూర్భువస్వమాత శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే సౌఖ్యముక్త అద్య బ్రాహ్మణతే ప్రార్థే శ్వేతవరాహకల్పే వ్యవస్థ మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైల శ్రీశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే వసతి గృహే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన విశ్వాసనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువు శరదృతువు మార్గశిరమాసే శుక్లపక్షే పాడ్యమ్యాం శుక్రవారం వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభగణే ఏవం గుణ విశేషణ విశిష్టాయం శుభతిథ శ్రీమాన్ శ్రీమత భారద్వాజ గోత్రోద్భవస్య నాగేశ్వర శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మమ వర్త దుర్దక్షయద్వారస్మాకం సకుటుంబాన్ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి దేవతా ప్రీత్యర్థం పోలిగౌరి దేవతా ప్రీత్యర్థం ధ్యానావాన షోడశోపచార పూజాం కరిష్యే. ఓం కేశవ నారాయణ మాధవాయ గోవిందాయ విష్ణువాయ మధుసూదనాయ నమః త్రివిక్రమాయ వామనాయ నమః శ్రీధరాయ నమః శ్రీకృష్ణాయ పద్మనాభాయ దామోదరాయ నమః శంకర్షణాయ వాసుదేవాయ పర్జన్యాయ ధర్మశాస్త్రమదక్షాయ నమః నారసింహాచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే శ్రీకృష్ణాయ నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాగణపతిదేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. మహాగణపతిదేవతాభ్యో నమః. పాదయో పార్శ్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మహాగణపతిదేవతాభ్యో పంచామృత స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. పునః శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. వస్త్రయుగ్మాన్ సమర్పయామి. వస్త్రయుగ్మానంతరం సాక్షితాన్ సమర్పయామి. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం సాక్షితాన్ సమర్పయామి. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. ఆభరణాన్ని సమర్పయామి. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. ధూపం. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. అగరొత్తులు వెలిగించుకోవాలి, లేదంటే ధూపం ఏదైనా సరే మీ దగ్గర సాంబ్రాణి ధూపం ఉంటే వెలిగించుకొని ధూపం మహాగణపతి దేవతాభ్యో సిద్ధిబుద్ధి సమయ శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. సాక్షాత్ దీపం దర్శయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం గుడోపహారం. బెల్లం ముక్క తీసుకొని నైవేద్యం పెట్టాలి. ఓం భూర్భువస్వః ఓం దస్తరణ్యం స్తరణమసి. శ్రీ మహాగణపదేవతాభ్యో నమః. గుడోపహారం నివేదయామి. ఓం ప్రాణసహోం జయనసం సమాసం ధనస మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తప్రక్షాళం పాదప్రక్షాళం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మధ్యలో పుష్పై పూజ ఏం చెప్పలేదు, పెడతా ఉండండి. నాశమర్పణ పూజ. ఓం శ్రీ మహాగణపదేవతాభ్యో నమః. ఛత్రం చామరం బీజం నృత్యం గీతం అశ్వనారం గజనారం సకల రాజోపచార సత్యోపచార భక్త్యోపచార పూజాం చ కరిష్యే. శ్రీ మహాగణపదేవతాభ్యో నమః. పునరాగమనాయ చ స్థానం ప్రవేశయామి అని పక్కన పెట్టేసేసుకోవాలి వినాయకుడిని. ధూపదీప నైవేద్యాలతోటి ముందుగా వినాయకుడిని మనం పూజ చేసేసుకున్నాము. ఇప్పుడు పోలేరమ్మకి మనం వేరే పూజ ఏం చేయక్కర్లేదు. పోలి దేవతకి పసుపు కుంకుమ గంధం అక్షింతలతో తులసమ్మకే వేసుకుంటున్నాము. తులసమ్మకి ఓం శ్రీ పోలిగౌరి దేవతాభ్యో నమః. ఓం శ్రీ గౌరీదేవి నమః, శ్రీ గౌరీదేవి నమః, శ్రీ గౌరీదేవి నమః. ఓం శ్రీ గౌరీదేవి నమః, శ్రీ గౌరీదేవి నమః, శ్రీ గౌరీదేవి నమః, ఓం శ్రీ గౌరీదేవి నమః, శ్రీ గౌరీదేవి నమః. ఓం శ్రీ గౌరీదేవి నమః, శ్రీ గౌరీదేవి నమః, శ్రీ గౌరీదేవి నమః, శ్రీ గౌరీదేవి నమః. ఓం శ్రీ పోలి గౌరీ దేవతాయే నమః. పుష్పైః పూజయామి, అక్షతాం పూజయామి, పుష్పైః పూజయామి. పూజ చేసుకుని ఇప్పుడు మనం దీపాలు వెలిగించుకుందాము. గౌరీ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. పోలి గౌరీ దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. పోలి గౌరీ దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం. ఓం శ్రీ గౌరీదేవి నమః. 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 ఓం శ్రీ గౌరీదేవ్యై నమః. ఓం శ్రీ పోలి గౌరీ దేవతాయై నమః. పూజానంతరం నైవేద్యం. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అమృతోపస్తరణమసి. శ్రీ పోలి గౌరీ దేవతాభ్యో నమః. తులసీదాత్రి సమేత శ్రీ దామోదర దేవతాభ్యో నమః. కదలీ ఫల నివేదన సమర్పయామి. ఓం ప్రాణస్వాహ, ఓం ధ్యానస్వాహ, ఓం సమానస్వాహ, ఓం ఉదానస్వాహ, ఓం వ్యానస్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. భోగి కర్పూరే నాగవల్లి ముక్తాచూర్ణ ఫలపదార్థాంబూలం తాంబూలం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
పూజ అనంతరం ఇప్పుడు దీపాలు వెలిగించుకుందాము. అరటి దొప్పల్లో 33 దీపాలు వెలిగించుకుంటారు సాధారణంగా, 31 కానీ, అందుకని 10 10 చొప్పున 3 గాన చేసుకోవచ్చు, లేకపోతే 6 6 చొప్పున 36 అలా కూడా పెట్టుకోవచ్చు. దీపాలు పెడుతున్నాను చూడండి. ఇలా కానీ ఒక టబ్బులో కానీ నిండుగా నీళ్లు పోసుకుందాము. మనం ముందుగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసుకుందాము. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కుంకుమ, అక్షింతలు, గంధము వేసుకోవాలి. వేసుకుని దీంట్లోనే మనం పూలు కూడా వేసుకోవాలి. చూడండి, తొడుమలు తీసేసుకుని ఇట్లాగా పూలు వేసుకోవాలి. పూరెక్కలను కూడా వేసుకుంటున్నారు, ఎందుకంటే నీళ్ళలో మనం నదిలో నీళ్ళల్లో పూలు పూరెక్కలు అన్నీ ఉడిపోయి ఉంటాయి కదా, అందుకని అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతం పూలు వేసుకుంటున్నాను. ఇలా పూలన్నీ వేసేసేసుకొని వీటిలో ఇప్పుడు మనం అరటి దొప్పలో, ఈ అరటి దొప్పల్లో దీపాలను పెట్టుకొని 33 దీపాలని వెలిగించుకుందాము. ఇట్లాగా 6 6 చొప్పున 6 పెట్టుకున్నాను నేను. 6 6 36 అని. మినిమం 30 తక్కువ కాకుండా వెలిగించుకుంటే మంచిది. అలాగా మన ఇష్టం, 30కి తక్కువ కాకుండా ఎన్నైనా పెట్టుకోవచ్చు. 10 10 చొప్పున 3 అయినా కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుని వెలిగించుకోవాలి మనం. ఇలాగా ఏకహారతితోటి దీపాలన్నీ వెలిగించేసుకోవాలి. లేదా మనం ముందుగా ఇలా దీపాలను వెలిగించుకొని దీనికి ఇప్పుడు గంధం, కుంకుమ, అక్షింతలు పెడదాము. మనం ఈ ఒత్తిల్ని కనుక ముందుగా ఆవు నెయ్యిలో నానబెట్టి ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు చాలా చక్కగా వెలుగుతాయి అన్నమాట. చూస్తున్నారుగా ఎట్లా వెలుగుతున్నాయో, ఇలా వెలుగుతున్నాయి. వీటిని ఇప్పుడు మనం వీటికి కూడా మనం పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ వేసేసి కొద్దిగా పూజ చేసి దీపదేవతాభ్యో నమః. ఇప్పుడు వీటిని మనం ఈ నీళ్ళల్లోకి వదిలేద్దాము. చూడండి, పోలిదేవతాభ్యో నమః. పోలీదేవి, పోలి గౌరమ్మ, నువ్వు ఈ నీళ్ళల్లో స్వర్గానికి ఎలాగ బొందితో స్వర్గానికి ఎలా వెళ్ళావో అలాగే మాకు కూడా నీలాంటి మంచి లక్షణాలు, ధర్మగుణాలని అలవర్చుకుని మేము కూడా మీలాగా బొందితో కైలాసాన్ని చేరుకునేలాగా మమ్మల్ని ఆశీర్వదించమ్మా అని చెప్పి దండం పెట్టుకుని ఇట్లాగా నీటిలో దీపాలను వదలాలన్నమాట. చూస్తున్నారుగా, ఇట్లా నీళ్ళల్లో దీపాలను వదిలి ఓం కులదేవతాభ్యో నమః అనుకోవాలి. ఇప్పుడు మనం అక్షింతలు చేతిలో తీసుకొని కథ చదువుకుందాము. దీపాలు ఎట్లా వెలుగుతున్నాయో వీటిని మనం అయితే నదిలో అయితే ఇట్లా ఇట్లా నీళ్ళల్లో వదులుతాము. ఇప్పుడు ఇట్లాగా మనం తులసమ్మ దగ్గరే పూజ చేసుకుని ఇట్లా నీళ్ళల్లో దీపాలు వదిలేసేయచ్చు. ఇప్పుడు అక్షింతలతో కథ చదువుకుందాము. ముందుగా అక్షింతలు చేత పట్టుకుని కథ చదువుదాము. ఆ కథ తప్పకుండా చదువుకోవాలి మనం. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకొచ్చే కథ పోలిస్వర్గం. ఇంతకీ ఎవరి పోలి, ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి, దాన్ని తలుచుకుంటూ సాగే ఆచారం ఏమిటి అంటే ఆసక్తికరమైన జవాబులే వినిపిస్తాయి. పోలిస్వర్గం అచ్చంగా తెలుగువారి కథ అంటారు. కార్తీక మాసంలో దీపం ప్రాధాన్యతే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే గాథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుండే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆ ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడళ్ళని తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన తోడి కోడళ్ళతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేయడానికి వీలు లేకుండా, కావాల్సిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవాళ్ళు అత్తగారు వాళ్ళు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేటందుకు గాను అత్తగారు చేసే ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాసింత పత్తి తీసుకుని దాంతో ఒత్తించేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలు వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలి కూడా ఆ రోజు దీపాలు ఎక్కడ పెట్టేస్తుందో అని ఆమెకు తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పట్లాగే ఇంటి పనులను చకచకా ముగించుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసినా పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులోని పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకుండా పోయింది.
విమానంలోని దేవదూతల పోలిక మాత్రమే స్వర్గానికి చేరుకునేంత నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాటి స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దుప్పల్లో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఈ నగర జీవితంలో మనకు ఆ దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కాబట్టి టబ్బుల్లో దీపాలను వదిలేలా ఆచారం రూపాంతరం చెందింది. ఇలా వదిలిన అరటి దీపాలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా కూడా ఈ రోజున 30 అంతకంటే ఎక్కువ ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెప్తారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం చేస్తుంటారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తూ ఉంటారు. అందుకని చాలామంది పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యం రోజున వెలిగించుకుంటారు. అలాగే పోలి స్వర్గం మరియు పాడ్యం దీపాలు ఇవాళ పెట్టుకున్నాం మనం. ఓం పోలి గౌరి దేవతాభ్యో నమః, దీపదేవతాభ్యో నమః. అక్షింతలు ఇది దీపాలకి తులసమ్మకి వేసి మిగిలినవి మన తల మీద వేసుకోవాలి. కథ సమాప్త.